స్తోత్రం. దైవాశీస్సులు. యోబు గ్రంథం 41 అధ్యాయం 33, 34 వచనాలు. అది భయము లేనిదిగా సృష్టించబడినది, భూమి మీద దాని వంటిది ఏదీ లేదు. అది గొప్ప వాటినన్నింటినీ తిరస్కరించును, గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు. దేవుడి ఈ మాట మన కొరకు దీవించును గాక. నిన్న మకరం అనే ఒక జీవిని గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. దాని లక్షణమే రెండవ లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అది భయము లేనిదిగా సృష్టించబడినది. భయము లేనిది, భయము లేనిది. దేవుని యందు భయభక్తులే జ్ఞానమునకు మూలమనే సత్యాన్ని మనం లేఖనాల్లో చూస్తాం. భయము లేకుండా ఉందంటే అది ఒక జంతువు అనే సంగతిని ప్రభువారు జ్ఞాపకం చేస్తున్నాడు. అది భయం లేదు, భూమి మీద కూడా దాని అంటే ఏదీ లేదంట. అది గొప్ప వాటిని తిరస్కరిస్తుందంట. నువ్వేం చెప్పు, తిరస్కార స్వభావంతో ఉంటుంది, తిరస్కరించే స్వభావంతో ఉంటుంది, తిరస్కార మాటలే మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగో చేయుట చేత దానిలో పనిచేస్తున్నది మకరం అనే ఈవిల్ స్పిరిట్, దురాత్మ. అది గర్వించిన జంతువులన్నిటికీ రాజు అంట. అంటే గర్వంగా ఉండబట్టే మనలో తిరస్కారం వస్తుంది. పిల్లలకి, పెద్దలకి కొందరికి గ్రహింపు లేని జీవితం, తల్లిదండ్రులు గ్రహింపు లేకుండా పెంచుతున్నారు. ఆహారం కష్టం అంటే ఏంటో తెలియకుండా, ఆకలి అంటే ఏంటో తెలియకుండా పెంచుతున్నారు. ఈ చిన్నతనంలోనే గర్వంగా మాట్లాడటం, తిరస్కారంగా ఉండటం, ఇలాంటివన్నిటికి గల కారణం ఏంటంటే తల్లిదండ్రుల పెంపకం. ఈ పెంపకంలో వాళ్ళు రేపు మనకే శత్రువులుగా మారతారనే సత్యం కూడా తల్లిదండ్రులు గ్రహించినంతగా ఈ దురాత్మ భూమి మీద పనిచేస్తుంది. ఈ తరంలో ఎక్కువగా ఇదే పనిచేస్తుంది. ఈ తరం అంతట్లో పిల్లలు చూడండి, యవనకాలం వచ్చే సమయానికి తిరస్కారంగా, గర్వంగా, పెద్ద చిన్న లెక్కలేని స్థితి. అలాంటి స్థితి మన కుటుంబంలో ఉందేమో దయచేసి ఒకసారి పరిశీలన చేయాలి. ఎందుకంటే మనం గ్రహించుకోకపోతే, మనం ప్రార్థన చేయకపోతే అసలు దేన్నైనా సరే తిరస్కారంగా చేసేస్తుంది ఈ ఆత్మ. నువ్వు ఏదన్నా ఎలాగును కూడా భయం అనేది లేదు. అసలు భయము అనే పదార్థమే లేదు. అంటే దురాత్మ ఎంత బలంగా ఆ చిన్న బిడ్డల్లో కానీ, యవనస్తుల్లో కానీ, పెద్దల్లో కానీ ఉందో మీరు ఆలోచన చేయాలి. నిర్లక్ష్యం, అశ్రద్ధ వహించారా మనం పతనం అప్పుడే ప్రారంభమైంది. గర్వం ఎలాంటి భయంకరమైనదో తెలుసు. ఈ సృష్టి యావత్తు ఈ రీతిగా ఈ స్థితిలో ఉండటానికి కారణం గర్వమే. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. పెద్ద పెద్దవారు కూడా గర్వం వలన మరి పాతాళానికి వెళ్ళిపోయారు. ఎందరో సాదృశ్యంగా మనకు బైబిల్లో కనపడతారు. బైబిల్ బయట కూడా మన ఈ జీవితంలో చరిత్రలో చూస్తే గర్వం వల్ల ఎంతో నశించిపోయారు. మరి మన పిల్లలకి విధేయత నేర్పుతున్నామా? భయభక్తులు నేర్పుతున్నామా? మెత్తని మనసు కలిగి ఉండేటట్టు నేర్పుతున్నామా? వారి కొరకు ప్రార్థన చేస్తున్నామా? లేక గర్వహృదయులుగా ఉంటున్నారా? ఆలోచించుకోవాలి. మంచి కుటుంబం, మంచి సమాజం నిర్మాణం అవ్వాలంటే ఈ దురాత్మ నుంచి మన బిడ్డలను కాపాడుకోవాలి. అలాంటి ఆత్మాభిషేకం మనందరి మీదకి బలముగా వచ్చునుగాక. Thank you and God bless you.